Nellore rural MLA కార్యాలయంలో రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి తదితరులతో శనివారం మర్యాద పూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి అనేక ప్రజా సమస్యలతో పాటు పలు కీలక సమస్యలను నారాయణ దృష్టికి తీసుకుని వచ్చారు. ప్రజలపై వేసిన పన్నులు, ప్రైవేటు సంస్థల్లో ప్రైవేటు స్థలాల్లో కార్పొరేషన్ ఉన్నతాధికారి పేరిట వెలిసిన స్వాధీన బోర్డులపై కోటంరెడ్డి ప్రముఖంగా ప్రస్తావించారు. ఇలాంటివి పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటామని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. అనంతరం కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ అంశంపై చర్చించారు. గతంలో మైనార్టీ వ్యక్తి డిప్యూటీ మేయర్గా ఉండడంతో ఈసారి మైనార్టీకి ఈ పదవి ఇవ్వాలా లేదా ఓసీలకు కేటాయించాలనే అంశంపై తిరువురు నేతలు చర్చించారు. డిప్యూటీ మేయర్కు సంబంధించి పలు కీలక నిర్ణయం తీసుకున్నారు.
పెట్టు పక్కన. సునీల్, ఆడియో వస్తుంది సునీల్.
ఆన్ చేసి.
అంటే అందరికీ నమస్కారాలండి. ఈరోజు రాష్ట్రంలో ఈ యొక్క వృద్ధులు, వికలాంగులు వీళ్ళకి దాదాపు 62 లక్షల మందికి ఈరోజు ఈ రాష్ట్రంలో తెల్లవారు 6 నుంచి అధికారులు, ప్రజాప్రతినిధులు పెన్షన్స్ ఇస్తున్నారు.
ఫోన్ వెనక్కి కానీ కెమెరా వెనక్కి కానీ
ఈ యొక్క వాళ్ళ యొక్క ఆనందానికి హద్దు లేదు.
జరుపు కొంచెం బయట జరుపు, లోగోలు
ఇవాళ నేను కూడా యాక్చువల్గా కుటుంబ యొక్క కట్ట మొత్తం తిరిగాను. వాళ్ళందరూ కూడా నేను యాక్చువల్గా ప్రజాప్రతినిధులు జరిగింది. అదేవిధంగా రూరల్లో కూడా యాక్చువల్గా చేశాను. వాళ్ళ యొక్క ఆనందానికి, వాళ్ళ కళ్ళలో యాక్చువల్గా ఆ యొక్క ఆనందానికి హద్దులు లేవు. అలా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఖజానా ఖాళీ అయిపోయినా, రాష్ట్రం ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నా, ఎలక్షన్స్ ముందు ఏదైతే మాట ఇచ్చారో దాని ప్రకారం ఈరోజు ముందుకు పోతూ వన్ బై వన్ చేస్తూ వస్తున్నారు. ఈ యొక్క పెన్షన్స్ పెంచడం కావచ్చు, ఉచిత గ్యాస్ సిలిండర్ చేయటం త్వరలో, అంటే మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ బిగినింగ్ చేసేలోపు త్వరలో తల్లికి వందనం ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఉచిత బస్సు కూడా స్టార్ట్ చేయబోతున్నారు. రైతు సోదరులకు ఏదైతే 20,000 ప్రామిస్ చేశారో దాన్ని కూడా చేయబోతున్నారు. ఈ విధంగా వన్ బై వన్ చేసి ముందుకు వస్తున్నారు. అయితే ఈరోజు nellore లో డిప్యూటీ మేయర్ యొక్క సీట్ ఒకటి ఖాళీ అయింది. దాని మీద ఎలక్షన్ కమిషన్ వాళ్ళు 3వ తేదీ ఎలక్షన్ పెట్టమన్నారు. దాని మీద యాక్చువల్గా డిస్కస్ చేయడానికి ఈరోజు నేను ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి రావటం, కలవటం, ఆయనతో మాట్లాడటం జరిగింది. మేమంతా యాక్చువల్గా రేపు ఇవాళ ఈవినింగ్ మళ్ళీ ఒకసారి కూర్చొని డిస్కస్ చేసుకొని ఎవరిని పెట్టాలనేది కార్పొరేటర్లు అందరితో కూడా, ఎవరైతే ఈ తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఉన్నారో వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేసి ఆ తర్వాత నిర్ణయం తీసుకొని ఎవరిని పెట్టాలని చేయటం జరుగుతుంది.